KTR పై క్రిమినల్ పిటిషన్ నాంపల్లి కోర్టులో దాఖలు చేసిన సూదిని సృజన్ రెడ్డి అంటూ తనపై నిరాధార ఆరోపణలు చేశారని వెల్లడి. షోదా కన్స్ట్రక్షన్తో తనకు సంబంధం లేదన్న సూదిని అమృత్ 2.0 టెండర్స్ పూర్తిగా పారదర్శకమేనని స్పష్టం. లీగల్ నోటీసులు ఇచ్చినా ktr తీరు మార్చుకోలేదని కామెంట్. సోమవారం పిటిషన్ విచారణకు వచ్చే ఛాన్స్ అంటూ ktr పైన క్రిమినల్ పిటిషన్ వస్తుందట. ఎక్కడికి కేటీఆర్ను జైలుకు దోలేదాకున్నదా వీళ్ళదంతా ఏదో ఒక రకంగా. ఇక ఆయన కూడా పోయేస్తే అయిపోతుంది, ఆయన కూడా బాగా ఉన్నది, ఎప్పుడు పోయేస్తే బాగుంటుండే, ఎప్పుడు పోయేస్తే బాగుంటుండే అని. రైతుల కోసమే కదా పోతే పోతుంది అన్నట్టు ఆయన కూడా ఉన్నది. వీళ్ళు కూడా పంపించాలని చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. ఇగో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTRపై పరువు నష్టం దావా దాఖలైంది. అమృత్ 2.0 టెండర్లపై నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని ప్రముఖ వ్యాపారవేత్త సూదిని సృజన్ రెడ్డి. సూదిని సృజన్ రెడ్డి అంటే ఎవరో కాదు, ఆయనకు సంబంధించిన బంధువు. ఎవరు బంధువు? రేవంత్ రెడ్డి బంధువు. ఇక బంధువు అంటే బొమ్మర్దని ఒకళ్ళు, కాదని ఒకళ్ళు, సూదిని వాళ్ళు జైపాల్ రెడ్డి వాళ్ళకి సంబంధించిన వ్యక్తి అని చెప్పి ఒకళ్ళు, కుటుంబ సభ్యుడని. సో శనివారం నాంపల్లి స్పెషల్ కోర్టులో సెక్షన్ 356 BNS కింద క్రిమినల్ పిటిషన్ దాఖలు చేశారు. తనకు సంబంధం లేని కన్స్ట్రక్షన్ కంపెనీతో ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా వ్యాఖ్యలు చేసినట్టు పిటిషన్లో పేర్కొన్నారు. తనను సీఎం రేవంత్ రెడ్డి బామ్మర్ది అని పేర్కొంటూ, ఇగో ఇది అసలు ముచ్చట, నేను అదే అంటున్నా కదా, బామ్మర్దిని అని పేర్కొన్నారట. అయితే తనకు 8,888 కోట్ల విలువ చేసే టెండర్స్ని అక్రమంగా కట్టబెట్టారని ktr వ్యాఖ్యలు చేసినట్టు తెలిపారు. అమృత్ స్కీమ్ టెండర్స్ దక్కించుకున్న షోదా కన్స్ట్రక్షన్ కంపెనీలో తనకు షేర్లు లేవని, తాను డైరెక్టర్ను కూడా కాదని స్పష్టం చేశారు. తనకు చెందిన Shodha construction Indian Hume pipe కంపెనీకి జాయింట్ వెంచర్తో పాటు 1,137 కోట్లు విలువ చేసే అమృత్ స్కీమ్ టెండర్ అక్రమంగా కట్టబెట్టారని ktr మాట్లాడినట్టు సృజన్ రెడ్డి తన పిటిషన్లో వివరించారు. అయితే ఈ పిటిషన్ సోమవారం విచారణకు వచ్చే అవకాశం ఉందంటూ లీగల్ నోటీసులు ఇస్తే కూడా ఆయన తీరు మార్చుకోలేడట. అందుకోసానికే ఇక క్రిమినల్ పిటిషన్ వేస్తారట. చూద్దాం ఇక క్రిమినల్ పిటిషన్ ద్వారా మరి కేటీఆర్ని ఎన్లా అరెస్ట్ చేస్తారని వెయిట్ చేస్తారు అందరూ కూడా. మరి ఈ అమృత్ టెండర్లకు సంబంధించి నిరాధార ఆరోపణలల్లా లోపల పెడతారా, లేదంటే మరి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఏమన్నా బయటకు వస్తుందా, లగచర్లకు సంబంధించిన ఇష్యూలో ఏమన్నా బయటకు పోయి ఆయన పోయే అవకాశం ఉందా అంటూ చాలామంది మీరే ఇలా కేటీఆర్ని పైకి తీసుకొస్తా ఉన్నారు. ఎట్టు పెట్టి యాక్చువల్గా అహంకారం వల్ల ఓడిపోయినటువంటి ఆ కుటుంబాన్ని, ఆ పార్టీని పక్కకు పెట్టే పరిస్థితులలో ఈ రాష్ట్రం ఉండే. ఎందుకంటే 39 సీట్లు ఇచ్చినా ఎంపీ సీట్లకు వచ్చే వరకంటే వాళ్ళని సున్నా చేసారు, గుండు సున్నా, బీఆర్ఎస్కి గుండు సున్నా, 8 బీజేపీ 8 కాంగ్రెస్ పంచుకున్నట్టు తీసుకున్నారు. అయితే బీఆర్ఎస్ సున్నా అయింది అంటే అప్పుడు రాష్ట్రంలో పెద్దగా వాళ్ళపైన ఇక ప్రేమ లేకుండే, ఇక ఓడిపోయారు, అయిపోయింది, ఆ ప్రతిపక్షంలో అన్ని సీట్లు ఇచ్చి కూడా గొప్పనే అన్న ఫీలింగ్లా మొత్తం పార్లమెంట్లో సున్నా చేసిర్రు. అయితే ఇక్కడ రెండు కారణాలు, వీళ్ళు ఏం చేస్తారు, అధికారంలో ఉన్నప్పుడే ఎంపీలు ఏం చేయలేకపోయారు, అక్కడ రాష్ట్రానికి సంబంధించి ఏం తీసుకురాలేకపోయినరు. ఇక అధికారంలో లేని బీఆర్ఎస్కి ఎంపీలను ఇస్తే వీళ్ళు ఏం చేస్తారు, కాంగ్రెస్కో బీజేపీకో ఇస్తే కొట్లాడతారని అట్లా అనుకుంటే అనుకుని ఉండొచ్చు. కానీ ఇక్కడ చూడండి, ప్రజలు అక్కడ కొంచెం ఆలోచించారు, ఎందుకు అవసరం లేదు, ప్రజాపాలన తెచ్చుకున్నాం, ప్రజల ఇష్టమైనటువంటి ప్రజలకు నచ్చిన మెచ్చిన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం కదా, ఇక వాళ్ళు పనిచేస్తారు బ్రహ్మాండంగా, సో నడుస్తుంది. 6 గ్యారంటీలు అవి ఇవి ఏదో ఎన్నికల ఎలక్షన్ కోడ్ వచ్చిందని ఆగిరు కానీ లేకపోతే కంప్లీట్ చేస్తారని ఒక విశ్వాసంతో ఈడ ఆడ ఒట్లు పెట్టొచ్చిండు కదా. ఆ ఒట్లు చూసి అందరు కూడా అప్పుడు ఆ కాలంలో ఎంపీ, ఆ కాలం అంటే ఆ నెలల 3-4 నెలల కింద ఎంపీ ఎలక్షన్లలో ఓట్లు వేసారు. అయితే వేసినప్పుడు ఇక్కడ వీళ్ళు వద్దు అని అనుకున్నారు, ప్రజలు కూడా వద్దు అనుకున్నారు, ప్రజలు కూడా పక్కకు పెట్టినరు. ఇక్కడ పక్కకు పెట్టిన కేసీఆర్ని, kcr కుటుంబాన్ని మళ్ళీ వీళ్ళే కేసుల ద్వారా లేకపోతే జైలుకు పంపుతామనో ఇంకోటో ఇంకోటో కారణాల చేత ఈ స్కీము ఆ స్కామ్ అనుకుంటా బయటికి తీసుకురావడం వల్ల ఇప్పుడు వాళ్ళకి లేనిపోని హైప్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. డైలీ ktr ప్రెస్ మీట్ పెట్టే కాడికి తీసుకొచ్చేసారు వీళ్ళు ఏదో ఒక సందర్భం మీద, అది ఏ ఇష్యూ అన్నా అయి ఉండొచ్చు, ఏదో ఒకటి వీళ్ళు అనేయడము, వాళ్ళు అంటే వీళ్ళ నామస్మరణ లేకుండా ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతలేదు. అయితే తప్పులు చేసిన వాళ్ళ గురించి మాట్లాడతారు, కానీ ఎక్కువసేపు మాట్లాడితే ఏమవుతుంది తెలుసా? మాట్లాడి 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 నీది నువ్వు తగ్గించుకొని అవతలను పెంచినట్టు అవుతుంది అంతే. వాళ్ళకు మంచో చెడో ప్రచారం అయితే జరుగుతుంది. ఇంకా లైమ్ లైట్లు అయితే ఉన్నారు. అసలు ముచ్చట గది కేసీఆర్ని తిట్టినా, కేటీఆర్ని తిట్టినా, హరీష్ని తిట్టినా, కవితను తిట్టినా ఎటుపెట్టి వాళ్ళనైతే లైమ్ లైట్లు ఉంచుతున్నారు తప్ప వాళ్ళని పట్టించుకుంటలేరు, ప్రజలే పట్టించుకోలేరు, మేము ఎందుకు పట్టించుకోవాలని చెప్పి గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులన్నీ వదిలేసి ఇప్పుడు అది విచారణ సంస్థలు విచారణ చేస్తాయి, కానీ ఇక్కడ పరిపాలన కొనసాగిస్తామని చెప్పి అనుకోవచ్చు కదా. అట్లా లేదు. వీళ్ళు పొద్దుగాల లేస్తే వాళ్ళ ముచ్చటనే, రాత్రి వండేదాకా వాళ్ళ ముచ్చటనే, ఏదో ఒక చోట వాళ్ళ పేరు తీయకుండా అయితే నడుస్తలేదు. వాళ్ళ స్పీచ్లలో కూడా 20 సార్లు, 30 సార్లు, 40 సార్లు ఎక్కడికి వెళ్ళి ఒక అర్ధగంట గంట స్పీచ్ ఉంటే అంటే ఒక 20 సార్లు kcr పేరు తలవకుండా ఆ స్పీచ్ ముగుస్తలేదు. అయితే నేనెందుకు ఇట్లా చెప్తా ఉన్నా అంటే మీరే లేనిపోని హైప్ క్రియేట్ చేస్తూ భవిష్యత్తులో వాళ్ళే మీకు ప్రధాన ప్రతిపక్షం అనేలాగా క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అసెంబ్లీలో ప్రతిపక్షం వాళ్ళే ప్రధాన ప్రతిపక్షం, కానీ ప్రజాక్షేత్రంలో కూడా వాళ్ళే ఉన్నారు, బయట కూడా మాకు వాళ్ళతోనే పోటీ అనే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇది kcr చాలా స్ట్రాటజీగా ఉంటుండే. kcr ఎప్పుడు కూడా గెలిచేటోన్ని మాకు వీడు అన్నట్టు ఉండకపోతుండే. ఎవడైతే జర్రా వాళ్ళతో పాటు పోటీకి వస్తుండో వాడిని లెక్క పెట్టకుండా ఆయన తెలివి బాగా, అంటే అది చాణక్యత అంటారు, రాజకీయ చాణక్యత. ఆ టైంలో ఆయన క్రియేట్ చేసేది ఏంటంటే వీడు అసలు మాకు పోటీయే కాదు, హే గాలతోనే ఏమవుతుంది, ఇగో అసలు గీళ్ళతోనే అన్నట్టు వేరే వాళ్ళని, అంటే ఫర్ సపోజ్ కాంగ్రెస్ కనుక గెలిచే అవకాశం ఉన్న టైంలో కాంగ్రెస్ గురించి అతి తక్కువ మాట్లాడిండు kcr. ఒకవేళ వ్యతిరేకత వచ్చినప్పుడు యాంటీ ఇన్కంబెన్సీలా ఆయన మాట్లాడాల్సి వస్తే కాంగ్రెస్ ఏదో చేస్తుంది, కాంగ్రెస్ ఇట్లాంటిది అట్లాంటిది అని కాంగ్రెస్ పట్టించుకోకపోవు, బీజేపీ గురించి ఎక్కువ మాట్లాడుతుండే. కేంద్రంలో నరేంద్ర మోదీ అధికారంలో ఉన్నాడు, వాళ్ళు ఏం చేయలేదు, వాళ్ళు ఏమి ఇయ్యలేదు, వాళ్ళు ఇట్లంటారు అట్లంటారు అని ఎక్కువ మట్టుకు అటు బండి సంజయ్ని ఇటు వీళ్ళని వీళ్ళని అంటుండే. కానీ ఏనాడన్నా మీరు రేవంత్ రెడ్డి గురించి కానీ, రేవంత్ రెడ్డికి సంబంధించిన సబ్జెక్టు కానీ, ఆయన ఉటంకించిన మాటలను కానీ కోట్ చేస్తూ ఎప్పుడన్నా స్పీచ్ ఇచ్చిండా kcr? మీరు చూడండి, ఎక్కడన్నా చూడండి, ఏదైనా ఉంటే సన్నాసులు సవటలు దద్దమ్మలు అని చెప్తుండే. కానీ ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు గిట్లా అన్నాడని కూడా ఒక్కరోజు అనకపో, అసెంబ్లీలో అనకపో, ఈడ అనకపో, బయట అనకపో. ఒకవేళ అసెంబ్లీలో కూడా అనాల్సి వస్తే మీ పార్టీ అధ్యక్షుడు అని చెప్పి ఇట్లా ఒట్టిగా వదిలేస్తుండే. మీ పార్టీ అధ్యక్షుడు బయట ఒకటి మాట్లాడతాడు, మీరు లోపల ఇంకోటి మాట్లాడతారు అని బట్టి విక్రమార్కను దబాన్స్తుండే వీళ్ళు. యాదుకుందా మీకు?
kcr, ktr, Harish ఏం చేసేటోళ్ళు అంటే, మీ అధ్యక్షుడు ఒక మాట బయట మాట్లాడతాడు, మీరు లోపల ఇంకోటి మాట్లాడతారు, అసలు మీకు ఆయనకు మీకేం లేదా సఖ్యత అని చెప్పి కావాలని సెటర్లు వేసేటోళ్ళు అప్పట్లో. అయితే నేను అనేది ఎవరైతే పోటీ అనుకుంటారో వాళ్ళ గురించి మాట్లాడకపోతే వాడు సగం చచ్చిపోతాడు. అరే అక్క నేను ఇంత కష్టపడుతున్నా, మేమే వస్తామని మేము అనుకుంటుంటే ఆయన అసలు మమ్మల్ని లెక్కనే పెడతలేడు అని అనుకుంటే అది ఒక స్ట్రాటజీ. అది అవతలోడు బలవంతున్నాడు అనుకుంటున్నప్పుడు వాడిని లెక్క పెట్టకపోతే మనకి ఇంకా తిక్కలేస్తుంది. అరే వాడు ఎందుకు లెక్క పెడతలేడు నన్ను, నేనే కదా నెక్స్ట్ పోటీ అన్నట్టుగా ఉంటాడు. కానీ అరే నువ్వెంత రాబాయ్ అన్నట్టుగా ఉంటే వాడు సగం దాంట్లో చచ్చిపోతాడు, అట్లా కొట్టుకుంటుంటాడు, నిజమేనేమో అని ఆత్మవిమర్శ చేసుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ అసలుకే పోటీలో లేనని ముందర తీసుకొచ్చి ఆనాడు బీజేపీ 8 సీట్లే యాక్చువల్గా అధికారంలోకి వస్తుందని అనుకోవడం అది మొదట్లో కొంత ఉండే ఆ వేవ్, కాంగ్రెస్ పైకి రాలేదు కాబట్టి. కాంగ్రెస్ వచ్చినాక బీజేపీ అయితే ఏం లేదు కదా. సో అప్పుడు ఆ 2 ఏళ్లల్లా మొత్తం బీజేపీనే విమర్శించిండు. మీరు ఎప్పుడైనా చూడండి కేసీఆర్ని ఏ ప్రెస్ మీట్ పెట్టినా కేంద్రం ఏమిచ్చింది, నరేంద్ర మోడీ ఎందుకు చేస్తలేడు, బండి సంజయ్ ఏమోరిండు అని వీళ్ళ గురించే ముచ్చట చెప్తుండే, ఇట్లాంటివే మాట్లాడుతుండే. అది ఇవాళ వీళ్ళకి ఎందుకు అడుగుతున్నా అంటే, ఎందుకు చెప్తా ఉన్నా అంటే, కాంగ్రెస్ మళ్ళీ కేసీఆర్ను కేటీఆర్ను తీసుకొచ్చి ముఖ్యమంత్రి సీట్ల కూర్చుని పెట్టేదాకా ఇడిచిపెట్టట్లేరు. ఏదో ఒక రకంగా వాళ్ళనే మళ్ళీ హైలైట్ చేస్తూ హైప్ చేస్తూ మంచో చెడో ప్రచారంలో ఉంటే సరిపోయాయి కదా. ఎక్కడో ఒకటి వాళ్ళకైతే వాళ్ళే ఉన్నట్టున్నారు, వాళ్ళే ఉన్నట్టున్నారు, వాళ్ళ వల్లనే ఉన్నట్టుందనే విషయాన్ని వాళ్ళు తీసుకొస్తా ఉన్నారు. లాస్ట్కి అదే జరిగేటట్టుంది. ఇక కిషన్ రెడ్డి ఒక మాట అన్నాడా, రాహుల్ మాటలను మహారాష్ట్ర ప్రజలు నమ్మలే, మరి.